అనగనగా ఒక అడవి. ఆ అడవిలో చాలా ఏనుగులు ఉండేవి. వాటిలో ఒక తల్లి, ఇద్దరు పిల్లల సమూహం ఉండేది. అవి ఎప్పుడూ తల్లితో కలిసి సరదాగా ఉండేవి. వాటికి నీటిలో ఆడుకుంటూ స్నానం చేయడం అంటే చాలా ఇష్టం. అందుకే ప్రతిరోజు ఆ మూడు ఏనుగులు స్నానానికి నదికి వెళ్ళేవి. నది సమీపంలో ఎలుకల సమూహం ఉండేది. ఎలుకలకు ఒక రాజు కూడా ఉండేవాడు. ఆ రాజు మిగతా ఎలుకలకు రక్షణగా ఉండేవాడు. ప్రతిరోజు ఏనుగులు నదికి వచ్చిపోతుండగా చాలా ఎలుకలు వాటి కాళ్ళ కింద పడి చనిపోతుండేవి. ఇలా చాలా రోజులు జరుగుతున్న పాటికి ఎలుకలు ధైర్యం చేసి ఏనుగులతో మాట్లాడాలి అని నిర్ణయం తీసుకున్నవి. ఎలుకల రాజు ఏనుగులు సమీపించడంతో ఒక పెద్ద రాయి మీదకి చేరి ఏనుగులతో మాట్లాడడానికి ప్రయత్నించాడు. ఏనుగులు కూడా ఎలుకరాజు చెప్పే మాటలని గమనించాయి. అప్పుడు ఎలుకరాజు ఏనుగులతో, ఓ గజరాజా, మా ఎలుకల సమూహం ఈ నది ఒడ్డునే నివసిస్తున్నాయి. మీరు రోజూ మాలో చాలామందిని చూసుకోకుండా మీ కాళ్ళతో మమ్మల్ని తొక్కి చంపేస్తున్నారు. దయచేసి మేము ప్రాణులమని గుర్తించండి. మమ్మల్ని తొక్కకుండా జాగ్రత్తగా వెళ్ళండి. ఏదో ఒక రోజు మీరు చేసిన సహాయానికి మేము కూడా మీకు సహాయపడతాము అని చెప్పాడు. దానికి ఏనుగుల రాజు ఒప్పుకున్నాడు. ఒకరోజు తల్లి మరియు పిల్ల ఏనుగులు నదికి స్నానానికి వెళుతున్నప్పుడు అనుకోకుండా వలలో చిక్కుకున్నాయి. అందులో చిన్న పిల్ల ఏనుగు మాత్రం చిక్కుకోలేదు. ఎలుకల రాజు దగ్గరికి వెళ్ళి ఆ చిన్న పిల్ల ఏనుగు సహాయం కోరింది. అప్పుడు వెంటనే ఎలుకల రాజు తన పరివారాన్ని పంపించాడు. ఎలుకలన్నీ కలిసి వలను కొరికేశాయి. తల్లి ఏనుగు, పిల్లల ఏనుగులు కలిసి ఎలుకల పరివారానికి ధన్యవాదాలు తెలిపాయి. ఇప్పుడు చెప్పండి పిల్లలు, మీరు ఎప్పుడైనా ఎవరికైనా సహాయం చేశారా? చేస్తే ఎవరికి సహాయం చేశారు? ఈ కథలో నీతి ఏంటంటే, మనం ఎప్పుడైనా ఎవరికైనా సహాయం చేసినట్లయితే అది మనకి మన కష్టకాలంలో తోడుంటుంది.